తెలంగాణ రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటనలో అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాండూరు నియోజకవర్గంలో యాలాల మండలం దౌలాపూర్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, తెలంగాణ ప్రభుత్వం chief whip doctor Patnam Mahender Reddy, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తదితరులతో కలిసి 230 కోట్లతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల భవనానికి శంకుస్థాపన, 6 విద్యుత్ సబ్స్టేషన్లకు శంకుస్థాపనలు చేశారు. అయితే విద్యుత్ అధికారులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో చీఫ్ విప్ మహేందర్ రెడ్డి ఫోటోలు కనిపించలేదు. దీంతో పట్నం అభిమానులు విద్యుత్ అధికారుల తీరుపై మండిపడ్డారు. దీంతో మహేందర్ రెడ్డి అభిమానులు విద్యుత్ శాఖ అధికారుల తీరుపై మండిపడ్డారు. మరోవైపు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తాండూరు నియోజకవర్గంలో రోహిత్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి మధ్యన జోరుగా వర్గపోరు ఉండేది. ఇప్పుడు కూడా అదే పునరావృతం అవుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రస్తుత MLA Manohar Reddy, chief whip Mahender Reddy మధ్యన కూడా ఇదే పోరు జరుగుతుంది. దీనిపై రాజకీయంలో దుమారం రేపుతోంది.
బ్రదర్.
కరెక్టే సార్, మీరు ఎవరన్నా ఫాలో అవుతున్నారా? అరే అట్లా కాదు సార్, ఇక్కడ అవమానం జరిగినట్టయితే మీరు అట్లా కాదు. అట్లా మీరు ఆయన గవర్నమెంట్ చెప్పిన ఎక్స్ మినిస్టర్ ఉన్నాడా అని
చెవులు నింపితే ఎట్లా సార్? మాకు వినిపించట్లేదు సార్, చెవులు నింపితే ఎట్లా?
ఏం ప్రాబ్లం ఏమున్నది? ఎవరన్నా చెప్పినా మీకు?
కరెక్ట్ వినండి వినండి, కరెక్ట్.
ఎప్పుడు చేస్తారండి? ఇప్పుడు అయిపోతుంది కదా ప్రోగ్రాము. అది ఉంటుంది సార్, మీరు చూసుకోవాలి కదా.
అది ఉన్నది సార్, ఆడ కనిపిస్తుంది బొమ్మ ఏమనిపిస్తుంది?
ఇప్పుడు మీరే కదా రైజ్ చేసింది, ఇది చూసుకోవాలి కదా సార్ అది.
ఫ్లెక్స్ అయితే కనిపిస్తుంది కదా, ఫ్లెక్స్ లేకుంటే ఎట్లా అనిపిస్తుంది? అవమానం. అది కరెక్ట్ చేయమని మేము కనుక్కుంటాం.
రఘుబాయ్, ఏం డిమాండ్ ఉంది? రఘుబాయ్, ఏం డిమాండ్ ఉంది అన్న?
అన్నా
ఏమైంది? ఏం డిమాండ్ ఉందా? ఏమైంది?
డిమాండ్ ఏం లేదన్న. ఇప్పుడు మనకు ఆయన గవర్నమెంట్ చీఫ్ ఉన్నాడు మహేందర్ అన్న, ఫ్లెక్సీలప్పుడు ఎక్కడ ఫోటో పెట్టలేదు. గవర్నమెంట్ ప్రోగ్రామ్ కదా ఇది, అఫీషియల్ ప్రోగ్రామే కదా ఇది, అఫీషియల్సే పెట్టింది కదా ఇది ప్రోటోకాల్ ప్రకారం.
ఎక్కడ కూడా అనిపిస్తుంది. అవును అవును.
ప్రోటోకాల్ ఏడ పాటిస్తారు?